Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈ రోజు మనం చెప్పుకోబోయే క్లాస్ ఎనాలజీ. ఎనాలజీకి సంబంధించి ప్రీవియస్ క్లాసెస్లో మనం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈ రోజు మరికొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం, ఓకేనా? సో ఈ రోజు మనం ఏదైతే క్లాస్ చెప్తున్నామో ఈ క్లాస్ అనేది మనకి డెమో పర్పస్ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయబడుతుందండి. సో ఎవరైతే మనకి సైనిక్ స్కూల్ అండ్ నవోదయకి సంబంధించి అన్నపూర్ణ అకాడమీలో మనకి ఆన్లైన్ క్లాసెస్ కోసం జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ విద్యార్థులకి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ అవుతుంది అనమాట, ఓకేనా? సో ఇప్పుడు మీకు యూట్యూబ్లో ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నానో ఈ వీడియో క్లాస్ అనేది మీరు చూసినట్లయితే మన అన్నపూర్ణ అకాడమీలో నవోదయకి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ అనేవి ఏ విధంగా రన్ అవుతాయి ఏంటి అనేది ఒక ఐడియా మీకు వస్తుంది, ఓకేనా? మెంటల్ అబిలిటీకి సంబంధించి. అట్ that same time మనకి ఏదైతే ఇప్పుడు యూట్యూబ్లో మనం అప్లోడ్ చేయబడుతున్న వీడియో క్లాసెస్ ఉన్నాయో, మీరు పెయిడ్ కోర్సెస్లో మీరు యాప్లో జాయిన్ అయిన తర్వాత ఆ కోర్స్ యొక్క ఏదైతే క్వాలిటీ కానీ లేకపోతే కంటెంట్ కానీ చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం ఆన్లైన్ కోర్సెస్ అనేవి నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి మన Annapurna Academy ఏదైతే యాప్ ఉంటుందో ఆ యాప్లో అయితే మనం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు స్టేట్స్లో కూడా మనం ఇచ్చే ప్రైజెస్లో ఎవరు కూడా అంత తక్కువ ప్రైజెస్లో అయితే ప్రొవైడ్ చేయట్లేదు. ఇంత క్వాలిటీ కంటెంట్ కూడా ఎవరు ప్రొవైడ్ చేయట్లేదు. అలాగే మనం ప్రొవైడ్ చేసే అంత మెటీరియల్ కూడా ఎవరు ప్రొవైడ్ చేయటం లేదు. మనం ప్రొవైడ్ చేసే బుక్స్ కూడా ఎవరు ప్రొవైడ్ చేయట్లేదు అనమాట. అంటే ఎవరైతే మనకి నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి కోర్సెస్లో అన్నపూర్ణ అకాడమీకి సంబంధించిన యాప్లో కోర్సెస్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి కంప్లీట్ డిజిటల్ క్లాసెస్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అట్ that same time ఏదైతే మెటీరియల్ ఉంటుందో మెటీరియల్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు మీకు ఏవైతే ఎగ్జామినేషన్స్ ఉంటాయో ఎగ్జామినేషన్స్ పీడిఎఫ్ ఫైల్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And practice purpose number of bits అనేవి మీకు నెంబర్ ఆఫ్ అంటే థౌజండ్స్ ఆఫ్ బిట్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. And weekly once doubt sessions కూడా మీకు మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఇవన్నీ కూడా ఏవైతే నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవుతారో విద్యార్థులు వాళ్ళందరికీ కూడా మేము సో ఈ కోర్సెస్లో ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఇంకెవరు కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరగటం లేదు, ఓకేనా? సో ఇంకా మీరు ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే మన Annapurna Academy యాప్లో మీరు సో ఈ కోర్సెస్ సంబంధించి జాయిన్ అవ్వచ్చండి. సో ఒకసారి మీరు గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి అక్కడ మీరు అన్నపూర్ణ అకాడమీని టైప్ చేసినట్లయితే మన యాప్ అనేది కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ నుంచి కూడా మీరు ఏంటంటే డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్కి అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాస్లో మనం ఒకసారి జాయిన్ అవుదాం. దానికన్నా ముందు మీకు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని అరౌండ్ 70% స్టూడెంట్స్ అనేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారనమాట, ఛానల్ని ఫాలో అవుతున్నారు. సో మీకు అందరికీ కూడా చిన్న విన్నపం ఏంటంటే సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు చాలా హెల్ప్ అవుతుంది.
అలాగే మీలాంటి స్టూడెంట్స్కి ఇంకా ఎక్కువ మందికి మన ఛానల్ అయితే రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇంత మంచి క్వాలిటీ అనేది సో ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఇంకా రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. ప్రతి వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో మీకు హోంవర్క్ కింద కొన్ని బిట్స్ అనేవి ఇస్తాను. సో కామెంట్ బాక్స్లో వాటికి సంబంధించిన ఆన్సర్స్ అనేవి కామెంట్ చేయండి. అట్ that same time మీ నేమ్తో సహా ఎవరైతే రైట్ చేస్తారో నేను చూస్తూ ఉంటాను. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకసారి క్లాస్లోకి అయితే వెళ్దాం. Analogy. So first of all, so చాలామంది స్టూడెంట్స్కి అసలు ANALOGY అంటే ఏమిటనేది ఒక డౌట్ అనేది ఉంటుంది. సో షార్ట్ అండ్ స్వీట్గా ఒకసారి మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అర్థమైతే అవుతుంది అనమాట ANALOGY అంటే ఏమిటనేది. ఓకేనా? సో ANALOGY అంటే ఏమీ లేదమ్మా. సో మీకు ఒక 4 డయాగ్రామ్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఈ 4 డయాగ్రామ్స్లో రెండు రెండు సెట్స్గా మనకి ఉండటం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఒక సెట్ అనేది, ఒక సెట్లో మనకి 2 డయాగ్రామ్స్ ఉంటాయి, ఇంకొక సెట్లో మనకి 2 డయాగ్రామ్స్ అనేవి ఉంటాయి. ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు అది కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకి డయాగ్రామ్స్ అనేవి ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఏవైతే 2 డయాగ్రామ్స్ అనేవి, సో ఇక్కడ మీకు చూపించినట్లు ఏవైతే 2 డయాగ్రామ్స్ అనేవి ఉంటాయో ఈ 2 డయాగ్రామ్స్ అనేవి ఒక ప్యాటర్న్ని మనకి ఫాలో అవుతుంటాయి. ఓకేనా? సో మెంటల్ ఎబిలిటీకి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. సో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బేస్ చేసుకొని ఆ ప్యాటర్న్ ఫాలో అవుతుంటాయి. తర్వాత ఉన్న 2 డయాగ్రామ్స్, ఈ 2 డయాగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఈ 2 డయాగ్రామ్స్ కూడా మనకి ఆ ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉండాలి. ఓకేనా? సో ఆ విధంగా మనకి ఏంటంటే 2 డయాగ్రామ్స్ ఫస్ట్ మనకి ఇవ్వటం జరుగుతుంది. దాన్ని మనం అనలైజ్ చేయాలి. సో ఇవి ఏ విధంగా మనకి ప్యాటర్న్ ఫాలో అవుతున్నాయో అనలైజ్ చేసి తర్వాత ఇవ్వబడిన సెట్ ఆఫ్ 2 డయాగ్రామ్స్లో ఒక డయాగ్రామ్ అనేది క్వశ్చన్ మార్క్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఆ క్వశ్చన్ మార్క్లో మనకి ఈ అనలైజ్ చేయబడిన డయాగ్రామ్ బేస్ చేసుకుని అక్కడ మనకి ఒక ఆన్సర్ అయితే రావటం అయితే జరుగుతుంది. సో ఆ ఆన్సరే మనకి ఆప్షన్స్లో ఉంటుంది, దాన్ని మనం ఫైండ్ అవుట్ చేయవలసి అయితే ఉంటుంది అనమాట. ఇది మనకి షార్ట్ అండ్ స్వీట్గా అసలు ANALOGY అనేది ఏ విధంగా ఉంటుందో మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ అనేవి మీకు నేను చెప్తాను. సో ఒకసారి జాగ్రత్తగా మీరు చూసినట్లయితే మీకు సో కంప్లీట్గా ANALOGY అనేది ఏ విధంగా ఉంటుందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అట్ that same time మనం ఆన్లైన్ కోర్సెస్లో మనం జాయిన్ అయిన విద్యార్థులకి సో నెంబర్ ఆఫ్ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఫైనల్ ఎగ్జామినేషన్లో మీరు యాక్యురేట్గా మీరు ఆన్సర్ చేయాలి. సో 100% ఆఫ్ మార్క్స్ అనేవి మనం సంపాదించుకోవాలనుకున్నట్లయితే ఎక్కడ కూడా తప్పులు అనేవి చేయకూడదు. అలా అనుకున్నట్లయితే ఎక్కువ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. సో ఇటువంటి డయాగ్రామ్స్ అనేవి ప్రాక్టీస్ చేయడానికి మీకు హండ్రెడ్స్ ఆఫ్ బిట్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో హండ్రెడ్స్ కాదు, అప్రాక్సిమేట్లీ 1000 దగ్గరగా బిట్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో బుక్స్లో కానీ, మెటీరియల్స్లో కానీ, ఎగ్జామినేషన్స్లో కానీ ఇవన్నీ కలుపుకున్నట్లయితే అన్ని బిట్స్ అవుతాయి. ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఫైనల్ ఎగ్జామినేషన్లో చాలా ఈజీగా మీరు ఆన్సర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాస్లోకి అయితే మనం వెళ్ళిపోతాం. ఒకసారి మనం చూసుకున్నట్లయితే సో ఒకసారి ANALOGY చూడండి, ఒకసారి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకేనా? So first of all analogy చూసుకున్నట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి. చూసినట్లయితే ఇక్కడ మనకి క్వశ్చన్ ఫిగర్స్ అనేవి మనకు ఉన్నాయి. ఓకేనా? సో క్వశ్చన్ ఫిగర్స్లో మనకి రెండు సెట్ ఆఫ్ డయాగ్రామ్స్ అనేవి మీకు ఉండడం జరుగుతుందని చెప్పాను కదా. ఈ రెండు కూడా సెట్ ఆఫ్ డయాగ్రామ్స్. ఈ రెండు కూడా ఏంటంటే ఒక ప్యాటర్న్ మనకి ఫాలో అవుతూ మనకి ఏంటంటే so diagram to diagram, diagram 1 నుంచి డయాగ్రామ్ 2కి మనకి చేంజెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అది మనం అనలైజ్ చేయాలి, ఏ విధంగా మనకి చేంజ్ అయ్యింది, ఏ ప్యాటర్న్ ఫాలో అయ్యి మనకి చేంజ్ అయ్యింది అనేది. సో ఇప్పుడు సెట్ ఆఫ్ బిలో కూడా మనకి రెండు డయాగ్రామ్స్ అనేవి ఉంటాయి కదా. ఈ రెండు కూడా ఇక్కడ ఏదైతే మనకి ప్యాటర్న్ ఫాలో అవుతే చేంజ్ అయ్యిందో అదే ప్యాటర్న్లో మనకి ఏంటంటే ఇక్కడ చేంజెస్ అనేవి ఉంటాయి. అంటే ఈ డయాగ్రామ్ బేస్ చేసుకుని ఈ డయాగ్రామ్ అనేది వస్తుంది. ఇక్కడ రాబడిన డయాగ్రామ్ ఏంటనేది మనం చూసుకోవాలి. ఆ ఆన్సర్స్ అనేవి ఇక్కడ మనకు ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు డయాగ్రామ్స్ అనేవి మనం చూద్దాం. ఒకసారి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డయాగ్రామ్ 1 నుంచి డయాగ్రామ్ 2 మనం చూసినట్లయితే సో 1, 2, 3 అండ్ 4. ఓకేనా? సో 4 లైన్స్తో వచ్చిన డయాగ్రామ్ అనేది మనకి ఇక్కడ రావటం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 1 అండ్ 2. ఓకేనా? సో 2 లైన్స్తో ఉన్న డయాగ్రామ్ అనేది రావటం జరిగింది. అంటే మనకి ఇందులో హాఫ్ పార్ట్తో మనకి డయాగ్రామ్ అనేది వచ్చింది. అంటే లైన్స్ అనేవి సగం వరకు తగ్గిపోయాయి. అట్ that same time ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 1, 2, 3, 4, 5, 6. ఓకేనా? 6 అనేవి ఇక్కడ ఉన్నాయి. సో ఇందులో మనకి హాఫ్ పార్ట్ అంటే ఏంటమ్మా? సో 3 లైన్స్తో వచ్చే డయాగ్రామ్ అనేది రావాలి. సో 3 లైన్స్తో వచ్చే డయాగ్రామ్ మనకి ఏముంటుంది? ట్రయాంగిల్ అనేది ఉంటుంది. కాబట్టి సో ఆప్షన్ డి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో మనకి ఇక్కడ 52nd one మనం చూసుకున్నట్లయితే ఆన్సర్ ఏమవుతుందమ్మా? ఆప్షన్ డి అనేది మనకి సో ఆన్సర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా. సో ఈ విధంగా మనం ఆన్సర్ అయితే చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే 53. ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ సెట్ ఆఫ్ డయాగ్రామ్స్ ఈ రెండు ఉన్నాయి కదా. సో ఇవి ఏ విధంగా మనకి చేంజ్ అవుతున్నాయో ఒకసారి అనలైజ్ చేయండి. సో ఫస్ట్ డయాగ్రామ్స్, ఈ రెండు డయాగ్రామ్స్ కూడా మనకి సో యాజ్ it ఈస్గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ డయాగ్రామ్స్ అనేవి ఉన్నాయో సెంటర్లో ఉన్నవి మనకి చేంజ్ అవడం అయితే జరిగింది. అండ్ ఫైనలీ లాస్ట్లో ఉన్నవి యాజ్ it ఈస్గా ఉన్నాయి. సో అదే విధంగా మనకి ఏంటంటే ఈ సెట్ ఆఫ్ డయాగ్రామ్లో మనకి ఏంటంటే చేంజెస్ అనేవి అవ్వాలి. సో ఫస్ట్ డయాగ్రామ్స్ రెండు సేమ్ అనేది ఉంటుంది. సో ఇదే విధంగా మనకి రావడం జరుగుతుంది. సెంటర్లో ఉండే డయాగ్రామ్ మనకి ఏమవ్వాలమ్మా? చేంజ్ అనేది అవ్వాలి, రైట్? సో ఈ విధంగా మనకి చేంజ్ అవుతుంది. సో కింద ఉండే డయాగ్రామ్ కూడా మనకి ఇది రావడం జరుగుతుంది. So as it is diagram మనకి ఏముంది? సో ఆప్షన్ బి కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ డయాగ్రామ్ ఒకసారి జాగ్రత్తగా చూద్దాం.
54 ఒకసారి మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే 54లో మనకి ఇక్కడ ఫస్ట్ సెట్ ఆఫ్ డయాగ్రామ్స్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక స్క్వేర్ అనేది అవ్వటం జరిగింది, ఇక్కడ ఒక స్క్వేర్ అనేది అవ్వటం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్క్వేర్ని మనం 2 పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. అంటే ఒక లైన్ అనేది మనకి ఇక్కడ సో ఇచ్చాడనమాట. సో అదే విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకొక లైన్ అనేది మనకి యాడ్ అయింది, అంటే 4 పార్ట్స్గా డివైడ్ చేశాడు. అట్ that same time ఈ సర్కిల్ను కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పుడు మనకి ఏమవ్వాలి, 2 పార్ట్స్గా ఉన్నది 4 పార్ట్స్గా ఈ విధంగా డివైడ్ అవ్వాలి. అలా ఉన్న డయాగ్రామ్ మనకి ఏంటమ్మా, సో ఆప్షన్ బి కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ అయితే అవుతుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ డయాగ్రామ్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో 55. ఓకేనా? సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా ఈజీగా చేయగలుగుతారు. సో ముందుగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? సో ఇప్పుడు మనకి ఇక్కడ స్క్వేర్ అనేది ఉంది. స్క్వేర్ని మనకి సో మనకి 4 పార్ట్స్గా మనకి డివైడ్ చేయడం జరిగింది. 1, 2, 3 and 4, right? So ఇక్కడ ఈ డయాగ్రామ్ నుంచి ఈ డయాగ్రామ్ అనేది ఒకసారి చేంజెస్ చూసుకున్నట్లయితే ఇక్కడ ట్రయాంగిల్ ఉంది. సో 3 సైడ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 3 సైడ్స్ మనకి డివైడ్ చేయడం జరిగింది. ఈక్వల్ పార్ట్స్ అనేది మనకి డివైడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకొక చేంజ్ అనేది ఏంటి, ఇక్కడ 4 సైడ్స్ ఉన్నాయి, ఇక్కడ 3 సైడ్స్ ఉన్నాయి, అంటే ఒకటి మైనస్ అవటం అయితే జరిగింది, రైట్? ఒక సైడ్ అనేది మనకి మైనస్ అయింది. అండ్ ఇక్కడ డయాగ్రామ్ మనం చూసినట్లయితే 1, 2, 3, 4, 5, 6. సో 6 సైడ్స్తో ఉన్న డయాగ్రామ్ని 6 టైప్స్గా మనం డివైడ్ చేయడం అయితే జరిగింది, ఈక్వల్ పార్ట్స్ అనమాట. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఏమవ్వాలి, 5 సైడ్స్తో ఉన్న డయాగ్రామ్ అనేది కావాలి. ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే option B and option D ఉంది. కాకపోతే ఆప్షన్ బిలో మనకి స్టార్ అనే సింబల్ ఇచ్చారు, డివైడ్ చేయలేదు వాడు, సో ఇది రాంగ్. సో ఆప్షన్ డిలో మనకి ఆన్సర్ అనేది ఎగ్జాక్ట్గా ఉంది. సో 5 టైప్స్ అంటే 5 మనకి సైడ్స్తో ఉన్న డయాగ్రామ్ అనేది అవ్వటం జరిగింది. అలాగే 5 పార్ట్స్గా వాడు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ అయితే చేశాడు అనమాట. సో ఈక్వల్గా మనకు ఉంది కాబట్టి సో ఆన్సర్ అనేది డి అనేది అవుతుంది. సో నెక్స్ట్ డయాగ్రామ్ ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి అమ్మా, కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. సో 56 వన్. సో ఇక్కడ మనకి ఒక సర్కిల్ అనేది ఇవ్వటం జరిగింది. సర్కిల్ని మనకి సో 2 హాఫ్ పార్ట్స్గా డివైడ్ చేశాడు. సో సెట్ ఆఫ్ డయాగ్రామ్స్లోని ఫస్ట్ డయాగ్రామ్ నుంచి సెకండ్ డయాగ్రామ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకి ఏమైంది, సో ఈ హాఫ్ పార్ట్స్గా డివైడ్ చేసిన డయాగ్రామ్ అనేది సో రివర్స్ అనమాట. సో కింద పార్ట్ అనేది రివర్స్గా ఉండి సో ఈ విధంగా రావటం జరిగింది. సో పై పార్ట్ అనేది మనకి సో ఈ విధంగా మనకి రావటం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే డయాగ్రామ్ అనేది ఉందో ఈ డయాగ్రామ్ నుంచి ఈ డయాగ్రామ్ వెళ్ళేటప్పటికి ఈ డయాగ్రామ్ అనేది మనకి చేంజ్ అనేది అవ్వాలి, రైట్? అంటే ఈ కింద పార్ట్ అనేది డివైడ్ అవ్వాలి, సో రివర్స్ అవ్వాల్సి ఉంటుంది. సో పై పార్ట్ అనేది మనకి రివర్స్ అవ్వాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మనకి అయినట్లయితే డయాగ్రామ్ మనకి ఏమొస్తుంది, సో ఆప్షన్ సి అనేది మనకి ఆన్సర్ అనేది రావటం అయితే జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే సో చాలా ఈజీగా మనం ఏంటంటే ఆన్సర్ అనేది చేయగలుగుతాం అనమాట. ఓకేనా? సో జాగ్రత్తగా మనం అప్లై చేసుకోవాలి. చేసుకున్నట్లయితే సో చాలా ఈజీగా మీరు ఆన్సర్ అనేది చేస్తారు. ఓకేనా? సో ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
సో ఓకేనమ్మా. సో నెక్స్ట్ డయాగ్రామ్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. 57th one ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇక్కడ ఒక డయాగ్రామ్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. సో డయాగ్రామ్ 1 నుంచి మనం డయాగ్రామ్ 2కి మనం షిఫ్ట్ అయ్యేటప్పుడు మనకి ఏమవుతుందమ్మా, సో ఈ డయాగ్రామ్ కింద మనకి so as it is diagram print అనేది మనం తీసుకున్నట్లయితే ఒక పేపర్ ఫోల్డ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ విడుదల చేసినట్లయితే so as it is diagram మనకి ఈ విధంగా రావటం జరుగుతుంది. ఒక విధంగా దీన్ని మనం మిర్రర్ ఇమేజ్ కింద కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ డయాగ్రామ్ అనేది ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇదే డయాగ్రామ్ మనం యాజ్ it ఈస్గా పేపర్ని ఫోల్డ్ చేసినట్లయితే సో ఇదే డయాగ్రామ్ మనకి ఏమవ్వాలి, సో ఈ డయాగ్రామ్ అనేది ట్రయాంగిల్స్ అనేవి మనకి ఏమవుతాయి, సో ఈ విధంగా మనకి అప్ అండ్ డౌన్ అవుతాయి. సో సేమ్ డయాగ్రామ్ మనకి సో ఈ విధంగా మనకి రావటం అయితే జరుగుతుంది, రైట్. ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఎక్కడ మనకి ఆప్షన్ ఉంది, so option B and option D ఉంది. ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఆప్షన్ డి అనేది మనకి రైట్ ఆన్సర్ అయితే అవుతుంది అనమాట. సో నెక్స్ట్ 58th one ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా. సో కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దు. ఫస్ట్ సెట్ ఆఫ్ డయాగ్రామ్స్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే డయాగ్రామ్ 1 నుంచి డయాగ్రామ్ 2 ఏ విధంగా చేంజ్ అవుతుంది. సో ఇక్కడ ఎన్ని లైన్స్ ఉన్నాయి మనకి, 1 2 3 4, 4 లైన్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ సింగిల్ లైన్ ఉంది. సో ఇప్పుడు ఈ డయాగ్రామ్ నుంచి ఈ డయాగ్రామ్కి వెళ్ళేటప్పటికి సో ఇక్కడున్న ఈ లైన్స్ అనేవి ఇక్కడికి రావటం జరిగింది. సో ఇక్కడున్న ఈ లైన్ అనేది మనకి సో ఇక్కడికి రావటం జరిగింది అనమాట. అంటే ఈ లైన్ అనేది చేంజ్ అయింది. At that same time change అయ్యేటప్పటికే 3 లైన్స్ ఉన్నవి ఇక్కడ ఒక 1 లైన్కి చేంజ్ అయ్యి సో ఇక్కడ 2 లైన్స్ ఇక్కడ 3 లైన్స్ అనేవి రావటం జరిగింది, రైట్. సో అదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఉన్న ఈ లైన్స్ అనేవి మనకి ఎక్కడికి రావాలి, సో ఇక్కడికి మనకి రావాల్సి అనేది ఉంటుంది. సో ఇక్కడ 4 లైన్స్ ఉన్నాయి కాబట్టి సో 3 లైన్స్ అనేవి మనకి రావాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉన్న ఈ డయాగ్రామ్స్ అనేవి సో ఇక్కడికి వచ్చి మనకి ఏమవుతుంది, ఇవి 3 లైన్స్ అనేవి ఈ విధంగా రావాల్సి ఉంది. ఆ విధంగా మనకు వచ్చిన డయాగ్రామ్ అనేది ఎక్కడ ఉందమ్మా, సో ఇక్కడ 2 లైన్స్ ఉన్నాయి, ఇక్కడ 3 లైన్స్ అనేది ఏర్పడుతుంది కాబట్టి so same as it is diagram so option A అనేది ఉంది. సో 58 వన్ యొక్క ఆన్సర్ మనకి ఏమవుతుంది, సో ఆప్షన్ ఏ అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే 59th one. So జాగ్రత్తగా చూడండి, కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దు. ఒకసారి మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఈ డయాగ్రామ్లో మనకి ఒక సర్కిల్, అలాగే ఒక స్క్వేర్, ఒక స్టార్ అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ సెట్ ఆఫ్ డయాగ్రామ్స్లో మనకి డయాగ్రామ్ 1 నుంచి డయాగ్రామ్ 2కి ఏ విధంగా చేంజ్ అవుతుంది. సో ఫస్ట్ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే స్క్వేర్ అనేది బయటికి వెళ్ళి సర్కిల్ అనేది మనకి లోపలికి రావటం జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్ మళ్ళీ మనకి జరిగింది ఏంటి, సో ఇక్కడున్న ఈ స్టార్ అనేది సో ఇక్కడ నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో సో 90 డిగ్రీస్ ఇక్కడికి రావటం అయితే జరిగింది. ఓకేనా? సో అదే విధంగా మనకి ఇక్కడ ఉన్న డయాగ్రామ్ అనేది మనకి ఏ విధంగా చేంజ్ అవ్వాలి? సో లోపల ట్రయాంగిల్ ఉంది, బయటన స్క్వేర్ ఉంది, ఇక్కడ స్టార్ అనేది ఉంది. సో ట్రయాంగిల్ అనేది మనకి బయటకు అనేది వస్తుంది, సో పెద్దది అనేది రావటం జరుగుతుంది. లోపల ఉన్న ఈ డైమండ్ అనేది లోపలికి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న స్టార్ అనేది మనకి ఏమవుతుంది? సో క్లాక్ వైజ్ డైరెక్షన్లో 90 డిగ్రీస్ అనేది ఇక్కడికి రావటం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఉన్న డయాగ్రామ్ ఇక్కడ ఎక్కడ ఉంది? సో ఆప్షన్ సిలో ఉంది కాబట్టి సో ఆప్షన్ సి అనేది మనకి సో ఆన్సర్ అనేది అవుతుందమ్మా. ఓకేనా? సో నెక్స్ట్ మనం 60 చూసుకోండమ్మా. 60 చూసుకున్నట్లయితే సో కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దు. సో జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో మనకి ఇక్కడ ఒక డయాగ్రామ్ అనేది ఇవ్వటం జరిగింది. దీనికి యాజ్ it is diagram మళ్ళీ కింద కూడా యాడ్ చేసాడు అనమాట. At the same time triangle కూడా యాజ్ it is మనం ఇలా యాడ్ చేస్తే మనకి ఏమొస్తుంది? ఈ ట్రయాంగిల్ ఎలా వస్తుంది కాబట్టి సేమ్ ఆన్సర్ మనకి ఎక్కడ ఉందమ్మా? సో ఆప్షన్ బి కాబట్టి ఆప్షన్ బి అనేది మనం ఆన్సర్ కింద తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనం అనాలజీకి సంబంధించి ఆన్సర్స్ అనేవి చేస్తామమ్మా. ఒకసారి మనం చూసుకున్నట్లయితే సో ఇలాంటి ఎగ్జాంపుల్ సమ్స్ అనేవి మనం కోర్సెస్లో చాలా ఎక్కువగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. At that same time practice, ఏ ఎగ్జామినేషన్లో అయినా సరే మనం మంచి స్కోరింగ్ అనేది తీసుకోవాలనుకున్నట్లయితే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రాక్టీస్ చేసుకోవటానికి నెంబర్ ఆఫ్ బిట్స్ అనేవి మనం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఏంటంటే కోర్సెస్లోని సో ఓన్లీ క్లాసెస్ చెప్పడం, అలాగే ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేసినట్లయితే అయిపోద్దు, ఎప్పుడు కూడా ఇది మనకి క్లియర్ అయిపోదు అనమాట ఇక్కడితో. సో ఎప్పుడు కూడా మనం ఏంటంటే పిల్లల నుంచి ఒక మంచి రిజల్ట్స్ అనేవి రాబట్టాలంటే సో ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే సో క్లాసెస్ అనేవి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అట్ that same time వాళ్ళకి ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయాలి. ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తే ముందు వాళ్ళకి ఏంటంటే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవటానికి నెంబర్ ఆఫ్ డయాగ్రామ్స్ కూడా మనం ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది, ప్రాక్టీస్ టెస్ట్లు అనేది ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. సో అవన్నీ చేసిన తర్వాత మనం కండక్ట్ చేసే ఎగ్జామినేషన్ వాళ్ళు రాసినట్లయితే సో మంచి రిజల్ట్స్ అనేవి ఉండటం అయితే జరుగుతుంది. సో ఇదంతా కూడా ఒక ప్యాటర్న్లో వెళ్తూ ఉండాలి. సో అలాంటప్పుడు ఫైనల్లీ మనం మంచి రిజల్ట్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. అందుకే మన అన్నపూర్ణ అకాడమీ నుంచి సో లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఓన్లీ నవోదయకి 70+ స్టూడెంట్స్ అనే వాళ్ళు సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. నవోదయ కాకుండా సైనిక్ స్కూల్ చూసుకున్నట్లయితే 38 మెంబర్స్ అనేవాళ్ళు సైనిక్ స్కూల్స్లో జాయిన్ అయ్యారు. సో సెలెక్ట్ అయిన వాళ్ళు 48 ఆఫ్ 48 మెంబర్స్ అనేవాళ్ళు సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. అందులో 38 మెంబర్స్ అయితే సైనిక్ స్కూల్స్లో జాయిన్ అయ్యారు కాబట్టి మన రిజల్ట్ అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది మనకి కంప్లీట్ రిజల్ట్స్ అనమాట. సో ఈ విధంగా అనేది ఉంటుంది. సో మీలో ఎవరైనా సరే ఇంకా సో ప్రస్తుతానికి మన అన్నపూర్ణ అకాడమీలో నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి బ్యాచెస్లో చాలామంది స్టూడెంట్స్ అనేవాళ్ళు జాయిన్ అయ్యారు. ప్రస్తుతానికి మనం ఎగ్జామినేషన్స్ చూసుకున్నట్లయితే ఇంకొక 5 మంత్స్ అనేది ఉంది. సో 5 మంత్స్కి మనం 150 డేస్ కోర్స్ అనేది లాంచ్ చేయడం అయితే జరిగింది నవోదయ అండ్ సైనిక్ స్కూల్కి సంబంధించి.
సో వాళ్ళకి స్టడీ ప్లాన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. స్టడీ ప్లాన్ బేస్ చేసుకొని మీకు ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తాను. లాస్ట్ ఎండింగ్లో మీకు వీడియో కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తుంది, చూసినట్లయితే స్టడీ ప్లాన్ అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఆ వీడియో అనేది ఒకసారి చూడండి, కార్డ్స్లో ఉంటుంది, లాస్ట్ ఎండింగ్ స్క్రీన్లో కూడా రావటం అయితే జరుగుతుంది. అది చూసినట్లయితే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకేనా? సో దాన్ని బేస్ చేసుకొని మనం కోర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. 5 months అనేది ఇప్పటి వరకు మీరు ప్రిపేర్ కాకపోయినా సరే, ఇప్పటి నుంచి మీరు ప్రాపర్గా ప్రిపేర్ అయినా సరే 100% రిజల్ట్స్ అనేవి తీసుకోవడం చాలా easy. At that same time Sainik school కూడా అంతే, కాస్త హార్డ్ వర్క్ చేయాలమ్మా, చేసినట్లయితే రిజల్ట్స్ అనేవి మంచిగా రావటం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఇంకెవరైనా సరే కోర్సెస్లో జాయిన్ అవ్వకపోయినట్లయితే జాయిన్ అవ్వండి. సో మన Annapurna Academy యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని సో అక్కడ నుంచి మీరు కోర్సెస్కి అయితే సో ఎన్రోల్ అయ్యి క్లాసెస్ అయితే వినొచ్చు, ఎగ్జామినేషన్ రాయొచ్చు, మెటీరియల్స్ తీసుకోవచ్చు. సో మంచి రిజల్ట్స్ అనేవి మీరు పొందొచ్చు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. సో అందరికీ గుడ్ బై.